హాయ్ ఫ్రెండ్స్, ఇగో వరి నాటుకైతే వచ్చినాం అనమాట. చూడండి ఎలా ఉన్నారు, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మా అన్న అయితే అరక దున్నుతున్నాడు. వరి నాటు కదలే, వరి వీక్నికి వచ్చినాము. ఈ రోజు అయితే ఆరు కయ్యలు ఉన్నాయి. ఆరు కయ్యలు అయిపోయిన తర్వాత ఇక్కడ నారు వీకుతున్నారు చూడండి. నేను మా వదిన అయితే అన్నం తెచ్చుకున్నాం అనమాట. దగ్గరే మాకు ఊరు, చాలా దగ్గర. ఇంకా నారు పీకినీకి వచ్చినాం. నారు పీకినీకి అయితే వచ్చినాం అనమాట. ఇప్పుడు వెళ్దాం. మా పిన్ని అంటుంది రాగానే ఇంక స్టార్ట్ చేసినావు అమ్మ నువ్వు వీడియో తీసేది అంటుంది. లాలి నారైతే బాగా వస్తుందంట, ఇంకా దిగు దిగు బురద లేకని అంటుంది. బాగా వస్తుంది వదిన నారైతే. మా పెద్దమ్మ ఇంకా పక్కన ఉన్న పిల్లకి ఏం చూపించింది, వాళ్ళదేనమాట పొలం. ఆమెకు నారు వీకం చేతకాక చూడు లెక్క పెడుతుంది నారు. నారైతే బాగానే ఉందిలే కానీ సన్నగా ఉందన్నమాట నారు. తర్వాత ఇగో గడ్డి అంతా బాగుంది దీంట్లో చూడండి, ఇదంతా గడ్డి. నారు చూడు ఎంత బాగా వస్తుందో, మెత్తగా వస్తుంది నారు చేతి. నాకు ఎవరైనా వీడియో తీసేది అయితే నేను పీకి చూపిద్దున్నారంట. ఇక్కడ ఎవరు వీడియో తీయడానికి రాదనమాట వాళ్ళకి, అందుకే నేనే ఒక చేత్తో పట్టుకొని మీకు చూపిస్తున్నా. చాలా మెత్తగా వస్తుంది అనమాట నారు. నేను అందుకే వదిన చీరనే తెచ్చుకోలే ఏం కాదన్నది ఫ్రెండ్స్. కాకపోతే లోపల గడ్డి ఉందన్నమాట. ఈ రోజు సాయంత్రానికల్లా ఇంకే చీర. మా వదిన కింద కూర్చోలేక బండ తెచ్చుకుంటుంది. నేను ఇంకన్నా నీ పోయినప్పుడు ఒక బండ తెచ్చుకోవాలి. వదిన నాకు ఒకటి ఎతక ఎతక రావచ్చు కదా, నాకు బండ పెట్టిపోయింది. మా మేనవాడలు చూడు నారు వీకుతుంది ఒక్కొక్కటి. ఇంకా వాళ్ళ దాది వీకుతుంది చూడు,
వాళ్ళ రాదికి రాదులే, చేతులు వస్తుంది, చేతులు వస్తున్నాయిలమ్మా నాకు.
వాళ్ళ దాదికి రాదంట. మేము మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాం, మా పెద్దమ్మ ఇంతే ఉంది. ఆవిడ అసలు ముసలాడే ముసలామె లెక్కనే కనపడదు. చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కాకపోతే నారు చూడు ఎంత చిన్నగా వీకుతుందో. అన్నానికైతే వెళ్తున్నాం అనమాట. తొమ్మిదిన్నర అయింది, తొమ్మిదిన్నర అయింది. ఇగో మా వాళ్ళు కూడా లేస్తున్నారు అన్నానికి. నేను ఆడ అన్నోళ్ళు మామూలు ఉన్నారు కదా, పలకరించి వద్దామని అటైతే వెళ్తున్నా. మీకు కూడా చూపిస్తా చూడండి.
మన్న బీడీలు తాగుతూ అరక దున్నుతాడు. అసలు అదంతా పక్కన పెట్టేస్తే పాట చూడండి, ఏం పాట పెట్టుకుని అరక దున్నుతున్నాడు. వినిపిస్తుందా ఫ్రెండ్స్ మీకు గుడక? అది అటు పక్క మామ అయితే చెంగెత్తేస్తున్నాడు, ఇటు పక్క మా వదిన చూడు గెట్లమ్మడి గడ్డి అంతా వీకుతుంది. రేపు వచ్చి ఇవన్నమాట వరి నాట్లు వేసేది. ఆరు కయ్యలు ఉన్నాయి. నారు వీకినీకైతే వచ్చినాం కదా ఇవాళ. ఇవాళ నారు వీకినీకి వచ్చినాము. వాళ్ళు అన్నం తింటూ అన్నానికి ఇంకా రెడీ అవుతున్నారంటే అందరు మకం కడిగేసరికి లేట్ అవుతుంది కదా. ఇంక ఇప్పుడు వీళ్ళు కూడా వస్తారు అన్నం తినడానికి. మా వదిన చూపిస్తా చూడండి. మా వదిన గడ్డి వీకుతుంది అనమాట. ఎందుకులే మకం చూపించడం అని నేనైతే మకం చూపిస్తలేను. మా వదిన అన్నమాట. మామూలుగా మాట్లాడదు నాతో, భలే నవ్వుతుంది. చిన్న చిన్న విషయాలకు కూడా బాగా గట్టి గట్టిగా నవ్వుతుంది ఆ పిల్ల. కానీ ఇప్పుడు బాగా బిజీగా ఉంది కాబట్టి ఫేస్ అయినా చూపియవే మా వాళ్ళకి. అజ్జుడు అంటుంది, ఏడని ఏడ మకం కనిపించేది అంటుంది. చూడు మా వదిన. నా చొక్కా అసలు సరిపోవట్లేదు, ఇది గుండెలు వేసుకున్నా కొడుక. మా బాబాయ్ తెచ్చిన నేను, మా బాబాయ్ తెచ్చిన చొక్కా అది గుండెలు సరిపోవట్లేదు. ఇంటికాడనే చూడాల్సింది నేను. ఈ పత్తి అంతా ఇటు పోయింది, పత్తి అంతా తీసినారనమాట. మా మామ అయితే చిన్నగా ఇటు పక్కకు వస్తున్నాడు అనమాట ఈ కయ్యలెక్కి చెంగత్తేయనికి. మామ అత్త ఆడిపోయింది, ఆడిపోయింది, నీళ్ళకు పోయింది. ఇంటికాడ నీళ్ళకి పోయిందా లేదంటే పొలం లేకొచ్చి నీళ్ళకి పోయింది?
నీళ్ళు పోస్తుందిలే.
ఆహా, నీళ్లు కడుతుందా నీళ్ళకి పోయిందా మామ?
కూలీలు నీళ్ళ కోసం పోయిందిలే. కూలీలు పట్టిస్తుందా?
యా ఈడ ఎక్కడైనా నీకు పత్తి తీస్తున్నట్టు కనపడరు. ఏడున్నారు ఈడ? ఆహా, తీస్తున్నారు రోజున అక్కడ అక్కడెక్కడ పత్తి తీస్తున్నారంట. నాకైతే కనపడలే మా అత్త. మామ చూడండి చెంగత్ చేస్తున్నాడు. మామ తాగుతాం ఇంకా సాయంత్రం ఒళ్ళు నొప్పులు వచ్చి వేసుకో ఒక కోటరు. అన్నానికి అయితే వెళ్తున్నాం, సరేనా? ఇదైతే నా బాక్స్ అన్నమాట. ఎల్ల దోశలు చట్నీ తెచ్చుకున్నా. మా వదిన తీసుకుని ఆల్రెడీ తింటుంది. వదిన నువ్వేం తెచ్చినావు?
నేను పప్పు, పటికాయల కూర, మజ్జిగ.
మా వదిన అన్ని తెచ్చుకుందంట. నేనైతే దోశలు తెచ్చుకున్నాను అనమాట. పొలంలోకి గారెలు తీసుకొచ్చింది మా వదిన. ఒకరోజు చెప్పా కదా మీకు గారెలు ఈర ఉడకబెట్టి, అదే ఈ గారెలు. వాళ్ళు అన్నం తినేసి వచ్చారంట టిఫిన్ ఇంటి దగ్గరే. మేము రావడానికి కొంచెం లేట్ అవుతుంది, మళ్ళీ కరెంట్ పోతుందని వాళ్ళు రాలేదు. నేను మా వదిన అయితే తింటున్నాం. బాగున్నాయి వదిన దోశలు మెత్తగా బాగున్నాయి అంటే దోశ.
బాగానే ఉంది.
హడావుడిగా చేసిన పొద్దున.
కృష్ణ బాగుంది.
మా వదిన నేను బాక్స్ ఓపెన్ చేసింది.
అన్నం తిన్నాం, రెడీ అయినాం ఆడికి ఇంకా మళ్ళీ నారు పీకినాం. మా అన్న మా వదినలు కూడా తిని వెళ్ళిపోతున్నారు. నా ఫ్రెండ్ కూడా లాలి తిని చూస్తుంది, రావాలా నీళ్ళల్లోకి దిగాలా దిగకూడదా అని. చక్క ఇరికేసిన చాలా ఇసుక వస్తుంది నాకైతే, జిల వస్తుంది ఒళ్ళంతా. తినేసి వచ్చినారంట వీళ్ళిద్దరు, రాలేదు తినడానికి.
సాస్ లాయకుంది గీత కాకానే.
మనకి ఏడో పట్టుకుని ఏడో ఇష్టం లేరు ఇక్కడ, అంటే బాగా పని మీద ఉన్నారు కదా అందరూ, అందుకని. లాలీ రా ఇంకా, నాకేమో చిన్న బండ తీసుకొచ్చి ఇచ్చినావు, నువ్వేమో పెద్ద బండ వేసుకున్నావు. గడ్డి అయిపోయింది అనమాట. ఇది పరమటి పిల్ల భలే కడుతుంది కట్టలు, నారు కూడా బాగా ఎక్కుతుంది మా వదిన. పరమటలో బాగా పని చేసి చేసి వచ్చింది కదా. మేం బీకుతాం కానీ అంతగా మాకు రాదు, చిన్నగా. నారు చూడండి ఎట్లా పీకుతుందో, చొప్ప పీకినట్టు పీకి పక్కన పడేస్తుంది. నాకు కొంచెం అలవాటు తప్పిపోయింది. నేను ఆ అమ్మాయికి చూపిద్దామని సెల్ తీసుకుని వీడియో తీసుకున్నాను. అట్ట కూడా చాలా ఫాస్ట్గా కడుతుంది చూడండి. బాగానే ఉందిలే కానీ లోపల గడ్డి ఉంది కాబట్టి కొంచెం మాకు పని లేట్ అవుతుంది. మా బుజ్జి చూడండి ఎట్ట వీకుతుందో. లెక్క పెడుతున్నావు కదా. మా పెదమ్మది చూడండి, మా అత్త రివర్సే. ఇంకా ఎందుకు పెదమ్మ రివర్స్ లో పీకుతున్నావు? ఇదో మా పెదమ్మ చూడు, పెదమ్మ చూడు అంటుంది చూడు.